హలో హాయ్ నమస్తే అందరికీ. Welcome back to touch of telugu taste. ఈరోజు మనం అందరికీ ఆరోగ్యకరమైన వంట అండి ఇది. మీ అందరికి కొంతమందికి తెలుసు, విలేజ్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది వులవ చారు. ఇది చాలా ఆరోగ్యానికి హెల్తీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఎలా చేయాలో మన వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా వులవ చారు చేయడానికి చింతపండును నానబెట్టుకోవాలండి. చింతపండును నానబెట్టుకొని చక్కగా దాని నుంచి గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీసుకొని అదంతా రిమూవ్ చేసి ఆ యొక్క చింతపండు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. అదంతా స్ట్రెయిన్ చేసేయాలండి. తీసుకొని ఇప్పుడు టమాటాలు ఉడికించేయాలి. ముందుగా ఉడికించి ఈ విధంగా చక్కగా దాన్ని జ్యూస్లా ఫామ్ చేయాలి. జ్యూస్లా ఫామ్ చేసి ఈ యొక్క టమాటో జ్యూస్ని ముందుగా మనం చింతపండు మిశ్రమం ఉంది కదండి, దానిలో ఈ యొక్క టమాటా గుజ్జును కూడా వేసేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి రెయినీ సీజన్లో ఈ వులవ చారు మనం తినడం వలన జలుబు, దగ్గు వాటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చండి. అదే కాకుండా కిడ్నీస్ కూడా చాలా మంచిదండి ఈ యొక్క వులవ చారు. సో ఈ చింతపండు మిశ్రమంలోకి మనము ఇప్పుడు టమాటా గుజ్జును కూడా వేసేస్తున్నామండి. టమాటా గుజ్జును వేసి ఈ రెండింటిని బాగా కలపాలి. ఇప్పుడు చక్కగా ఒక బౌల్ తీసుకొని పక్కన ఇంకొక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో ఉలవ పిండిని ఆ వాటర్ తోటి వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి చక్కగా. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఆ యొక్క ఉలవ పిండి మిశ్రమాన్ని కూడా మనం చింతపండు ఏదైతే మిశ్రమం ఉందో చింతపండు టమాటా గుజ్జులో కూడా ముందే వేసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇదేది స్టవ్ మీద అవ్వట్లేదు, ఇదంతా నార్మల్గానే స్టవ్ ఆన్ చేయకుండానే చేస్తున్నాము. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. తర్వాత ఆ హెల్దీ చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయండి, హెల్దీ టిప్స్. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు, కారం వేయాలండి. వేసి దీన్ని ఇప్పుడు ఉలవపప్పుకి ఏంటంటే ఉలవచారుకి మనం ముందుగానే పోపు పెట్టేయాలండి. సో ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు చిన్న చిన్న తరుగుల్లాగా చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు దంచి వేసుకుంటున్నామండి. మిక్సీలో కాకుండా ఈ విధంగా దంచి వేసుకోవడం వలన ఇంకా మరింత రుచి యాడ్ అవుతుందండి ఈ యొక్క ఉలవచారుకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఈ యొక్క పోపు తాలింపు పోపులన్నీ వేసుకోవాలి. తాలింపు పోపులన్నీ వేసుకున్న తర్వాత అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేయాలండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఉలవచారుని తీసుకోవడం వలన వారి యొక్క షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అండి. అదేవిధంగా బరువు తగ్గడంలో కూడా ఈ యొక్క ఉలవచారు సహాయపడుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ యొక్క ఉలవలు హార్ట్లో ఉండే కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె పనితీరును కూడా చక్కగా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ముందుగా మనం ఏదైతే ఉలవపిండిని ఉలవపిండి తర్వాత టమాటా, చింతపండు ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్నామో ఆ యొక్క మిశ్రమాన్ని తాలింపులో వేసేయాలండి. వేసి చక్కగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి.